హోలీ పండుగ ఎందుకు జరుపుకుంటారు? హోళికా దహనం విశిష్టత ఏమిటి? హిందువులు జరుపుకునే ప్రతి పండుగ వెనుక ఓ విశిష్టత దాగి ఉంటుంది. ఇక హిందువులు జరుపుకునే పండుగల్లో హోలీ కూడా ఒకటి. ప్రతి ఏడాది ఫాల్గుణ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి నాడు హోలీ పండుగను జరుపుకుంటారు. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా హోలీ వేడుకలను నిర్వహిస్తారు. మార్చి 14న శుక్రవారం హోలీ పండుగ సందర్భంగా హిందువులు ఈ పండుగ ఎందుకు జరుపుకుంటారు? హోళికా దహనం విశిష్టత ఏమిటో మనం ఈ కథనంలో తెలుసుకుందాం. పురాణ కథనం. హోలీ పండుగ ముందు రోజు రాత్రి హోళికా దహనం వేడుకను నిర్వహిస్తారు. పురాణాల ప్రకారం హిరణ్యకశ్యపుడు అనే రాక్షసుడు ఘోర తపస్సు చేసి మనుషులచే, జంతువులచే తనకు చావు రాకూడదని బ్రహ్మదేవుడి వద్ద వరం పొందుతాడు. ఆ గర్వంతో తనను తాను దేవుడిగా ప్రకటించుకొని తన రాజ్యంలోని ప్రజలందరినీ తననే పూజించాలని చెబుతాడు. అయితే హిరణ్యకశ్యపుడి కుమారుడు ప్రహ్లాదుడు మాత్రం తల్లి గర్భంలో ఉండగానే శ్రీ మహావిష్ణువు భక్తుడిగా మారుతాడు. దీంతో ప్రహ్లాదుడిని చంపేయాలని హిరణ్యకశ్యపుడి సోదరి హోళికను ఆదేశిస్తాడు. హోళికకు అగ్ని దహింపజాలదు, అంటే అగ్ని ఆమెను కాల్చలేదు అనే వరం ఉంటుంది. ఇదే అవకాశంగా భావించిన హిరణ్యకశ్యపుడు ప్రహ్లాదుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని అగ్ని ప్రవేశం చేయమని తన సోదరిని ఆజ్ఞాపిస్తాడు. తద్వారా ప్రహ్లాదుడు మరణిస్తాడని, తన సోదరికి ఎలాంటి ప్రమాదం జరగదని హిరణ్యకశ్యపుడు అనుకుంటాడు. కానీ ఆ అగ్నిలో హోళిక దహనమైపోతుంది. ప్రహ్లాదుడు సురక్షితంగా బయటకు వస్తాడు. చెడుపై మంచి సాధించిన విజయానికి సంకేతంగా హోలీ ముందు రోజు రాత్రి హోళికా దహనం చేస్తారు. ఈ హోళికా దహనం తర్వాత బూడిదను హిందువులు తమ ఇంటికి తీసుకెళ్లి పెట్టుకుంటారు. దీనివల్ల తమ ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించకుండా ఉంటాయని వారి నమ్మకం.
హోలీ పండుగ చలికాలానికి వీడ్కోలు చెప్పి వసంత ఋతువు ప్రారంభాన్ని సూచిస్తుంది. ఈ కాలంలో ప్రకృతిలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. చెట్లు చిగురించడం, పూలు పూయడం వంటివి జరుగుతాయి. అందుకే నూతన ప్రారంభాలకు స్వాగతం పలుకుతూ ఈ హోలీ పండుగను జరుపుకుంటారు. హోలీ వేడుకలు దేశవ్యాప్తంగా జరుగుతాయి. అయితే ప్రాంతాన్ని బట్టి వేడుకల తీరు, సాంప్రదాయం మారుతూ వస్తుంది. అలాగే హోలీని ఒక్కో చోట ఒక్కో పేరుతో పిలుచుకుంటారు. ఎక్కడ ఏ విధంగా జరుపుకున్నా కూడా పరమార్థం మాత్రం ఒక్కటే. ఇక హోలీ కేవలం రంగుల పండుగ మాత్రమే కాదు, ఇది భారతీయ సంస్కృతిలో ఐక్యత, ఆనందాన్ని పెంచుతుంది. రంగులు చల్లుకోవడం, పాటలు పాడడం, డ్యాన్స్ చేయడం, బంధువులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఇది పాత విభేదాలను తొలగించి కొత్త స్నేహాన్ని ప్రారంభించేందుకు తోడ్పడుతుంది. అంతేకాదు, సామాజిక బంధాలు కూడా బలపడతాయి. మా వీడియోస్ చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి.